శ్రీశ్రీశ్రీ దప్పిలేశ్వరి అమ్మవారి సన్నిధిలో మహాశివరాత్రి వేడుకలు. మహిమాన్వితమైన దీవెనల తల్లి శ్రీ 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 దప్పిలేశ్వరి అమ్మవారు. Shri Sai Vasudha trust chairman M Venkata Subbareddy Badvel మండల పరిధిలోని నక్కలగండి సమీపంలో వెలిసిన శ్రీ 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 దప్పిలేశ్వరి అమ్మవారి సన్నిధిలో వేకువజాము నుండి మహాశివరాత్రి సందర్భంగా అంగరంగ వైభవంగా కన్నుల పండగగా నిర్వహించడం జరిగింది. శ్రీ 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 దప్పిలమ్మ అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు మరియు ప్రత్యేక పుష్పాలతో పూజా కార్యక్రమాలు, హోమాలు, అమ్మవారి మంత్రాచరణతో ప్రత్యేక పూజలను శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. సందర్భంగా శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి మహాశివరాత్రి వేడుకలను నిర్వహించడం జరిగిందని, అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని, ఆరోగ్యం మరియు జీవితంలో ఆశయాలు, విజయాలు, అవకాశాలు అమ్మవారు కల్పించాలని కోరినట్లు తెలిపారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలో ఇచ్చేటటువంటి పాల్గొనడం ఎంతో సంతోషకరంగా ఉందని, అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలన్నారు. అమ్మవారి సన్నిధిలో వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అంతేకాకుండా విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాదాలను పంచడం జరిగింది.
అంటే
కొద్దిగా విరిగిందనుకో.
పది కూడా వస్తుంది, పెరుగుతుంది రేపు వర్షాకాలం.